నియోజకవర్గాల పునర్విభజన రెండు వేల ఇరవై ఆరులో జరగాలి, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు కొత్త వాటిలో జరుగుతుంది. అట్లాగే మహిళా రిజర్వేషన్స్ ముప్పై మూడు శాతం కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోతుంది. ఈ నేపథ్యంలో నరేంద్ర మోడీ కీలకమైనటువంటి అంశం చెప్పుకొచ్చారు. ఆంధ్ర తెలంగాణతో పాటు దక్షిణాది రాష్ట్రాల ప్రాబ్లం ఏంటంటే జనాభా ప్రాతిపదిక నియోజకవర్గాల పునర్విభజన జరగబోతుంది. ఆ లెక్కన నార్త్ ఇండియాకి సీట్లు పెరిగితే సౌత్ ఇండియాకి సీట్లు తగ్గుతాయి, ఎస్పెషల్లీ ఆంధ్ర తెలంగాణకి సీట్లు తగ్గుతాయి. అంటే తగ్గడం అంటే ఉన్న సీట్లు తగ్గడం కాదు, పెరుగుదలలో తరుగుదల ఉండబోతుంది. కాబట్టి ఈ అంశం మీద ఈనాటికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ముఖ్యమంత్రిగా పనిచేసిన విస్తృత అనుభవం ఉన్న అతి కొద్ది మంది ప్రధానమంత్రులు నేను ఒకడిని. అందువల్ల నేను రాష్ట్రాల ఆందోళనను అర్థం చేసుకోగలుగుతాను. జాతీయ ఆశయాలతో పాటు ప్రాంతీయ ఆకాంక్షలు నెరవేర్చాలన్నదే మా లక్ష్యం. మన ఏకత్వాన్ని విశ్వసించే ప్రజలకు ఇచ్చే హామీ ఏంటంటే నియోజకవర్గాల పునర్విభజన కసరత్తు ఎట్టి పరిస్థితుల్లోనూ దేశాన్ని విభజించదు, ఏ ప్రాంతానికి అనుచిత ప్రయోజనం కల్పించదు. అది మన ప్రజాస్వామ్యాలు అందరికీ సమానంగా తగిన విధంగా ప్రాతినిధ్యం కల్పించడానికి చేసే కసరత్తే. ప్రజాప్రతినిధుల ప్రాతినిధ్యాన్ని మెరుగుపరచడానికి రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రక్రియ నియోజకవర్గ.